శిలగా నిలిచావా మా దేవుడవైనావా.
ఆహా శిలగా నిలిచావా మా దేవుడవైనావా.
ఆ బంగారి కోవెలలు
స్వామి తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోవెలలో.
అకాసురాజు కవల్లుడవై
ఆకాశరాజుకు అల్లుడవయ్యా పద్మావతికి ప్రియనాథుడవు.
కొండల రాజుడా కోనేటి రాజుడా.
ఏదో కొండల రాయుడా కోనేటి రాయుడా.
శిఖర బల గుడి గంటల రవరియలు శిలగా నిలిచావా మా దేవుడవైనావా.
స్వామి శిలగా నిలిచావా మా దేవుడవయ్యావా.
ఆహా కస్తూరి తిలకబడిది కనకాభిషేకబడిది.
కస్తూరి తిలకము దిద్ది కనకాభిషేకము చేసి
దయరాదా మాపైన భూతిరబల తిరుపత దివ్యరాజా.
దయరాధా మా పైన ఓ తిరుమల తిరుపతి గిరిరాజా.
మూడల తిదివా శిఖర బల గుడి గంటల రవరియలు శిలగా నిలిచావా మా దేవుడవైనావా.
శిలగా నిలిచావా మా దేవుడవయ్యావా.
ఏడేడు కొండలపై
ఆహా
ఓ దేవా.
ఏడేడు కొండలపై వెలసున్నావా దేవా.
ఏడేడు కొండల శ్రీ వెంకటేశ్వర చూడాలన ఉంది, ఈ గుడికి రావాలన ఉంది.
స్వామి ఏడేడు కొండల వెంకటేశుని చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది.
అయోధ్యలేటి శ్రీరామచంద్రుడా.
నవీను అయోధ్యనేలేటి ఓ చంద్రుడా.
ఆ శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లిని చూడాలన ఉంది, ఈ గుడికి రావాలన ఉంది.
ఆహా శ్రీరామచంద్రుని సీతమ్మ తల్లిని చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది.
ఆ తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
స్వామి తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో గుడి గంటల రవణలలో వెలగా నిలిచావా, మా దేవుడవైనావా.
జయ లక్ష్మీ రమణ గోవిందు, ఆటికారమణ గోవిందు,
నవీను నవీను
దేవల పాదాలకు ఒకసారి గోవిందు.
మరి అదేవిధముగా విచ్చేసినటువంటి భక్తాదులకి మరి చిన్నమ్మ పుట్టినటువంటి సందర్భముగా కదిరి నుంచి తెచ్చినటువంటి పసుపు కుంకుమలతో మంగళహారతి తట్టు సభలోకి వస్తున్నదండి. మరి వారికి తోచినటువంటి కానుకలేసి ఇటువంటి పసుపు కుంకుమ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి అదేవిధముగా మాది మదనపల్లి అండి. మేము చెంచు నాటకము, చిన్నమ్మ కథ, దేశింగరాజు కథ, చక్కల భజన, కీలుగుర్రము, కోలాటము మొదలగు కళారూపాలు నేర్చినటువంటి విద్యావంతులండి. మరి ఎవరైనా మీకు మా మాపై అభిమానం ఉంటే మా విజిటింగ్ కార్డులతో హారతి సభలోకి వస్తున్నదండి. వారి వారికి తగినట్టు కానుకలేసి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి అదేవిధముగా మేమైతే అంత పెద్ద కళాకారులు కాదండి, ఏదో మా గురువు నేర్పించిన కాటికి విద్యను ప్రదర్శిస్తున్నాము. మరి మా కాలి గజ్జి ఎందు కానీ, మా నోటి పలుకులందు కానీ, మా ఆరుమనిషి కానీ, మా తపలిష్టందు కానీ ఎటువంటి ఒప్పు తప్పులు వచ్చినా మీ ఇంట్లో ఉన్నటువంటి కన్నబిడ్డ ఎలా తప్పు చేస్తే క్షమిస్తారో అదే రీతిగా మమ్మల్ని క్షమించాలని కోరుకుంటున్నాం. మరి ఇదే విధముగా కథ తెల్లవారి ఆరు గంటల వరకు కాగి ఎత్తే కాగి ఎత్తి చిన్నమ్మ తల్లి వైకుంఠం పోయేంత వరకు చెప్తామండి. మరి విచ్చేసిన భక్తాదులు ఇలాగే తెల్లవారి ఆరు గంటల వరకు ఉండి మా కథా కాలక్షేపాన్ని చూసి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధముగా ఇక్కడ కొండమ్మ చేస్తున్నటువంటి పాత్రధారి వారి పుట్టపర్తి గ్రామస్తుల నుంచి వచ్చారండి. మా తల్లి లాంటిదే, వారి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటాం. అదేవిధముగా వారి భర్త అయినటువంటి గంగులప్ప గారు మాకు తండ్రిలాగా చూసుకుంటారండి. వారు కూడా స్టేజ్ లేక రావాలని కోరుకుంటున్నాం.